హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఒంట్లో బాగోకపోవడం వలన మిషన్ పని అనేది ఆపేశానండి. చాలా రోజులైంది మిషన్ పెట్టి. అయితే మిషన్ పెడుతున్నాను కానీ రోజుకు ఒక జాకెట్టు, 2 రోజులకు ఒక జాకెట్టు అలా అయితే కుడుతున్నానండి. ఇంకెప్పుడు చూసినా ఒంట్లో బాగోకుండానే ఉంటుంది. ఇంకా నీరసం నీరసం లాగే ఉంటుందండి. ఇంక ఇలా ఉంటే ఇలాగే ఉంటుందని చెప్పి ఇంకా మిషన్ పని అయితే స్టార్ట్ చేశానండి. ఎప్పుడు కుట్టేలాగే కుట్టాలి అని చెప్పి ఇంకా అసలు గట్టిగా అనుకుని బలవంతంగా మిషన్ అయితే పెడుతున్నానండి. మిషన్ కుట్టడం స్టార్ట్ చేశానో లేదో అండి, నా పాత కస్టమర్లందరూ నాకు బట్టలు అయితే పంపించేశారు. మిషన్ పని అయితే ఎప్పుడులాగే వచ్చేసింది. కానీ నేనే బలవంతంగా కుట్టి వాళ్ళ బట్టలు వాళ్ళకి టైంకి అప్పచెప్పాలి. ఇది వరకు కుట్టినట్టు ఇప్పుడు కుడతానో లేదో తెలియదండి, కానీ ట్రై చేస్తున్నాను. నేను ఏదైనా ఒక పని అనుకున్నానంటే ఆ పని అయ్యే వరకు అసలు నిద్రపోనండి. ఆ పని అనేది సాధించాలి. నేను అనుకున్న పని పూర్తవ్వేదాకా నిద్రపోను. ఇంకా అలాగే మిషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు నుంచి ఎలా ఉంటుందనేది వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. నాన్న ఫోన్ పోయింది కదండి, ఇంకా మా తమ్ముడు పాత ఫోన్ ఒకటి బాగు చేసి ఇచ్చాడంట. మా వీడియోస్ అయితే అందులో చూస్తున్నారంట. మా అమ్మ అయితే ఫోన్ చేసి చెప్పారు. ఈ వీడియో పెట్టడానికి ఒక కారణం అయితే ఉందండి. మొన్నటి వరకు నాకు ఒంట్లో బాగుండట్లేదు, అందుకే మిషన్ కుట్టట్లేదు అని చెప్పి నాకు బట్టలు ఇచ్చే వాళ్ళందరికీ చెప్పారని వీడియో పెట్టాను కదండి. ఇప్పుడైతే మళ్ళీ వేరేది స్టార్ట్ చేశారు. నేను మిషన్ నేర్పిస్తున్నాను కదండి, నాకు వస్తున్న బట్టలన్నీ నేర్చుకునే వాళ్ళకి ఇచ్చి కుట్టిస్తున్నానని చెప్పేసి బయట అయితే చెప్తున్నారంట. ఇప్పుడు నాకు బట్టలు తీసుకొచ్చి ఇచ్చే వాళ్ళందరూ చెప్తున్నారండి. ఒకళ్ళిద్దరు అంటే పట్టించుకునేదాన్ని కాదు. నాకు ఎవరైతే బట్టలు ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా నేర్చుకునే వాళ్ళ చేత కుట్టించకమ్మా, నువ్వే కుట్టు అనేసి అయితే అని వెళ్తున్నారన్నమాట. అలా అని ఒకళ్ళిద్దరు కాదండి, వచ్చిన ప్రతి వాళ్ళు అలాగే అంటున్నారన్నమాట. ఒక నలుగురు ఐదుగురు అయితే నాతో అన్నారు. నాకెందుకో అది నచ్చలేదండి. నేను అసలు మిషన్ నేర్చుకునే వాళ్ళకి నా బట్టలు అనేది ఇవ్వను అసలు. అది బయట బట్టలు అస్సలే ఇవ్వనండి. నేను చేతి పని బయటే చేపిస్తానండి జాకెట్లకి. చేతి పని చేసే అమ్మాయికి ఆరోగ్యం అయితే బాగాలేదండి. ఆ అమ్మాయి అందుకని నాకు జాకెట్లకి చేతి పని అయితే చెయ్యట్లేదు అన్నమాట. ఈ మధ్యలో 1-2 జాకెట్లే కదా కుడుతున్నాను అని చెప్పి అవి నేనే చేసుకుంటున్నాను. మళ్ళీ 1-2 జాకెట్లకి మళ్ళీ నేను పెట్టుబడి పెట్టడం అవసరమా అని నేనే చేతి పని చేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే నేర్చుకునే అమ్మాయి నేను చేస్తాను ఆంటీ అన్నదని చెప్పి ఆ అమ్మాయికి ఇచ్చి చేపిస్తున్నానండి. అది ఊరికినే కాదు, జాకెట్కి 10 రూపాయలు ఇచ్చి చేతి పని అయితే చేపిస్తున్నానండి.
మీరు నమ్ముతారో లేదోనండి, నేర్చుకునే వాళ్ళ చేత నేను ఎప్పుడూ కూడా ఫ్రీగా చేతి పని ఎప్పుడూ చేపించలేదండి. అంతేకాదండి, చీర ఫాల్ కానీ మళ్ళీ చేతు కుట్లు కానీ ఇంక ఏమీ అసలు నాకు సంబంధించిన పనులు ఫ్రీగా ఎప్పుడూ కూడా నేర్పించే వాళ్ళ దగ్గర నుంచి నేను ఏ పని చేయించలేదండి. ఎందుకు అంటే నేను నా పని నేనే చేసుకోవాలి, నా పని ఎవ్వరికీ ఇవ్వకూడదు. నన్ను నమ్మి నాకు జాకెట్లు ఇస్తున్నప్పుడు నా చేతుల మీదగానే కుట్టి ఇవ్వాలి, నేను నిజాయితీగా ఉండాలి అని ఒకే ఒక్క కారణం అండి. అది నాకు వేరే వాళ్ళు చేసే పని నచ్చదండి. అందుకని నా పని నేనే చేసుకుంటాను. వరకు చాలా బట్టలే కుట్టేదాన్నండి. అప్పుడు ఇంటి పక్కన అమ్మాయి మా ఆడపడుచు అవుతుందండి, మా పిన్ని వాళ్ళ కోడలు మాట. ఆ అమ్మాయి చేతి పనులు చేసేది. అలాగే చీరలు బాగా ఎక్కువ ఉంటే బ్లౌజులు నేను కుట్టేసి చీర ఫాల్ వేయమని ఆ అమ్మాయికి కొంగులు కట్ చేసి చీర ఫాల్ ఇచ్చి దారా ఫ్రీలు ఇచ్చి నేను చీర ఫాల్ అయితే వేయించేదాన్ని. అమ్మాయి చీరకి 20 రూపాయలని అలా తీసుకునేది. ఇప్పుడు ఆ అమ్మాయికి ఒంట్లో బాగోకపోవడం వలన నాకు చేతి పనులు చేసే వాళ్ళు అయితే ఎవరు లేరండి. ఇంకా నేనే చేసుకుంటున్నాను కదా, ఏముందులో ఎక్కువ కుట్టినప్పుడు ఎవరో ఒకళ్ళు నేను చేస్తానని వస్తారులే అని చెప్పి నేనే చేసుకుంటున్నాను. ఇంతలో నేర్పించే అమ్మాయి నేను చేస్తానండి, నేను బయట చుట్టుపక్కల అందరికీ చేస్తున్నాను, నేను చేతి పని చేస్తాను అందండి. సరే, ఎవరైతే మనం డబ్బులు ఇచ్చేసేటప్పుడని ఆ అమ్మాయి మిషన్ నేర్చుకుని వెళ్ళిపోయేటప్పుడు నేను నా జాకెట్లు ఎన్ని కుడితే అన్ని, 2 కుడితే 2, 4 కుడితే 4 ఆ అమ్మాయికి ఇచ్చి పంపిస్తానండి. చేతి పని చేసి తెల్లారి తీసుకొస్తుంది. అంతేనండి, మిషన్ నేర్చుకునే అమ్మాయి నాకు చేసే పని అది ఫ్రీగా కాదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నాకు వచ్చిన బట్టలు నేను మాత్రమే కుడతానండి, నేర్చుకునే వాళ్ళ చేత మాత్రం కుట్టించను, దయచేసి నమ్మండి. నేర్చుకునే వాళ్ళ చేత కుట్టిస్తున్నానేమో అని నాకు ఇచ్చే బట్టలు కూడా ఇవ్వకుండా ఆగిపోతున్నారు. మీరు అలాంటి భయం ఏమీ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదండి. నేను ఎప్పుడూ నేర్పించే వాళ్ళకి ఇచ్చి బట్టలు అయితే కుట్టి మీ జాకెట్లు అయితే నాశనం చెయ్యనండి. మిషన్ నేర్చుకునే వాళ్ళు ముగ్గురు వస్తున్నారండి. ఇద్దరు పొద్దున్నే 10 గంటలకైతే వస్తారు. వాళ్ళు జాకెట్లు తెచ్చుకుంటారండి, డ్రెస్సులు తెచ్చుకుంటారు. ఒక అమ్మాయి జాకెట్లు కట్ చేసుకుంటూ ఉంటుంది, ఇంకో అమ్మాయి డ్రెస్ కుట్టుకుంటూ ఉంటుందండి. ఆ డ్రెస్ కుట్టేలోపు ఆ అమ్మాయికి గంట గంటన్నర అయిపోద్దండి, 12 అయిపోయిద్ది. 10ంటికి వచ్చిన అమ్మాయి 12 వరకు ఆ అమ్మాయి టైం అయితే అయిపోతుందండి. ఇంక ఈ కట్ చేసుకున్న అమ్మాయి ఈ కట్ చేసుకున్న జాకెట్లు తీసుకుని వెళ్ళి మళ్ళీ తెల్లారి వచ్చి ఇంకా తెల్లారైతే కుట్టుకుంటారండి. వాళ్ళ బట్టలకి వాళ్ళకే టైం సరిపోవట్లేదు, ఇంకా నా బట్టలు ఏం కుడతారు చెప్పండి. నేర్పించే వాళ్ళు అలాగే ఉంటారు అని మీరు అనుకోవచ్చండి, ఉంటారండి.
మిషన్ నేర్పిస్తున్నాంగా, మన పనులు ఎందుకు చేయరు వాళ్ళని ఇంట్లో పనులు చేపించుకునే వాళ్ళని కూడా చూశాను నేను. అలాగని ఫ్రీగా చేతి పని చేసుకునే వాళ్ళు, చీర ఫాల్ వేయడం, వాళ్ళకు వచ్చిన బట్టలు నేర్చుకునే వాళ్ళ చేత కుట్టించడం, ఇవన్నీ నేను చూసి ఉన్నానండి. నేను మిషన్ నేర్పిస్తే అలా నేర్పించకూడదని నేను అనుకుని మిషన్ అయితే నేర్పిస్తున్నానండి. నేను వాళ్ళ చేత ఏ పనులైనా చేపిస్తే నన్ను కూడా అలాగే తిడతారు కదా అని చెప్పి నేను అలాంటి పనులు అయితే చేయించనండి. మిషన్ నేర్చుకునే వాళ్ళకి నేనే హెల్ప్ చేస్తానండి, నాకేమీ వాళ్ళు హెల్ప్ చెయ్యరు. కావాలంటే రేపు షార్ట్ వీడియోస్ పెడతాను, మీరే చూడండి. వాళ్ళు జాకెట్లు పాడు చేసుకుంటారండి, ఆ జాకెట్లు అలా వదిలేస్తారు. నాకేమో ప్రాణం ఒప్పక నేను సరిచేసి ఇస్తానమాట. ఇంకా చెప్పాలంటే నేనే వాళ్ళకి ఎక్కువ హెల్ప్ చేస్తానండి. నేర్పిస్తున్నావుగా హెల్ప్ అంటున్నావు ఏంటి అంటే, వాళ్ళకి నేర్పించడం చెప్పడం వరకే నా పనండి. వాళ్ళు పాడు చేసినవన్నీ నేను సరిచేసి ఇవ్వడం కాదు కదా, అదేనండి నేను చెప్పేది. కానీ నా దగ్గర మిషన్ నేర్చుకునే వాళ్ళు ఏదైనా డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా చెడిపోయింది అంటే వాళ్ళకి ఇప్పి సరిచేసి ఇస్తాను తెలుసా నేను. మీకు ఎవరికి ఆ సంగతి తెలియదండి, నేర్చుకునే వాళ్ళకి మాత్రమే తెలుసు. అందుకే నా దగ్గర మిషన్ నేర్చుకునే వాళ్ళని నాకు తెలియకుండా అడిగి తెలుసుకొని మీరు నాకు బట్టలు ఇవ్వండి. ఇప్పుడు టైం సాయంత్రం 6:30 అవుతుందండి. ఈ టైంలో ఎవరైనా టైలరింగ్ చెప్తారా? నేను చెప్తున్నాను. ఈ అమ్మాయికి పొద్దుట పిల్లలతో ఇబ్బందిగా ఉందని ఈ టైంలో వచ్చి డ్రెస్ కటింగ్ చేసుకుని అయితే వెళ్తుందండి. నేను ఏ టైంలో వచ్చినా కూడా ఏమీ అనను.